ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం ఆగస్టు 15 నుండి అమల్లోకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆటో కార్మికులు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. వెంకటగిరిలో ఆటో కార్మికులు నిరసన చేపడుతూ ఉచిత బస్సు పథకం కారణంగా తమకు ఆదాయం తగ్గిపోతుందని, ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన చేపడుతున్నామని తెలిపారు.
పెట్టిన ఫ్రీ బస్సులకి వెంకటగిరిలోనే ఉండే ప్రస్తుతానికి ఆటో స్టాండ్లో ఉండే ఆటో ఓనర్స్ అంతా కూడా చాలా దిగాలుగాను ప్లస్ చాలా ఇబ్బందులుగా ఉన్నట్టు ఫీల్ అయిపోయి ఎక్కువగా వాళ్ళ వాళ్ళ బాధను ఎవరికి వెలబుచ్చుకోవాలని చెప్పుకోలేకపోతున్నారు. ఇప్పుడు వారి మాటల్లోనే ప్రతి ఒక్కరి మాటల్లోనే మనం విందాము, ఎవరెవరు ఎంతవరకు ఫైనాన్సుల్లో బండ్లు తెచ్చుకో ఉన్నారు, వాళ్ళ బాధలేంది, ఈ ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకి ఒక రోజుకి గడుస్తుందా గడవదా అనేది వాళ్ళ మాటల్లోనే వింటాం. చెప్పండి, ఇప్పుడు నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్సులు పెట్టాడు. పెట్టిన తర్వాత దాని ఫలితం మీకు ఎలా ఉంటుంది? మైక్ కొంచెం పైకి పెట్టుకో.
ఈ బస్సులు లేనప్పుడు ఒక రోజుకి 600 700 సంపాదించడానికి కానీ కష్టంగా ఉండింది మాకు. ఈరోజు ఎందుకంటే ప్రతి విషయంలో మాకు లేడీసే వచ్చేది, విలేజ్లోంచి ఆడవాళ్ళే వచ్చేది. మేము వాళ్ళని నమ్ముకునే మేము ఆటోలు సాగిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మేము పిలిస్తే కూడా మాకు బస్సులు ఉన్నాయి పోండి అంటున్నారు. ఈరోజు చూడండి, తెల్లారి 8 గంటలకు పెట్టిన బండి ఇది ఆటో, ఇప్పుడు కూడా లోడ్ కాల. ఒక్కొక్క బండికి నెలకి 11,400 రూపాయలు EMI కట్టాలా, మా బిడ్డలను చదివించుకోవాలా, మాకు భుక్తి కావాలా. ఈరోజు కనీసం 200 కూడా ఇంతవరకు సంపాదిలే. మేము ఈఎంఐలు కట్టాలా, లేదు అప్పులు కట్టాలా, మేమేమైనా చేసుకోవాలా.
అంటే మొత్తంగా మీరు ఎంతమంది ఉంటారండి ఈ వెంకటగిరిలో మీరు ఆటో నడిపేవాళ్ళు?
మండలానికి 1000 ఆటోలు ఉన్నాయి, 1000 ఆటోలు ఉన్నాయి.
మండలానికి 1000 ఆటోలు. అంటే ఇప్పుడు 5 మండలాలు లెక్కేసుకున్నా కూడా ఒక వెంకటగిరిలో
5,000 ఆటో, 5,000 ఆటో, 5,000 కుటుంబాలు, 500 ఆటోలు కాదు, 5,000 కుటుంబాలు.
5,000 కుటుంబాలు. అంటే ఈ వెంకటగిరిలోనే ఎంతమంది ఉంటారు?
ఈ వెంకటగిరిలోని లెక్కేసుకున్నా కూడా కనీసం ఒక 1000 నుంచి 1500 మంది ఆటోలు ఉన్నాయి. అంటే చుట్టుపక్కల, అంటే 25 వార్డులు ఈ పక్క చుట్టుపక్కల
అంటే దీంట్లో అందరూ కూడా మీరు అందరూ కూడా ఫైనాన్స్లో తెచ్చిన బండ్లే ప్రతి ఒక్కరు.
ప్రతి బండి ఫైనాన్సే, ప్రతి బండి ఫైనాన్స్ లేనిదే లేదు. ఫైనాన్స్ అంటే ఇప్పుడు 5 లక్షలు అవుతుంది ఆటో.
ఆటో ఎందుకు తోలుకుంటాం, ఏదో వ్యాపారం.
5 లక్షల ఆటో అవుతా ఉంది. దీంట్లో గాను 30,000, 40,000, 50,000 పెట్టి తెచ్చుకుంటాను.
ఉమ్,
దీనికి గాను 11,500 EMI కడతాను.
ఉమ్,
దీంట్లో మేము రోడ్డును పడిపోయినాం. ఇప్పుడు ఆ ఓళ్ళే గత ప్రభుత్వం గురించి పగడబడలే, ఈ ప్రభుత్వాన్ని తిట్టబడలే.
ఉమ్,
మేము గత ప్రభుత్వం 10,000 ఇస్తుంది, కానీ ఫ్రీ బస్సులు లేవు.
ఉమ్, ఆ, ఉమ్,
కానీ ఈ ప్రభుత్వం అంటే ఫ్రీ బస్సులు వదిలింది.
ఉమ్,
ఆటో వాడి గురించి ఎటువంటిది పట్టించుకోవాలా, మేము ఏదో ఒకటి చేస్తాం, మేము ఏదో ఒకటి చేస్తాం అంటున్నారు. మీరు ఏం చేయబడలే.
ఉమ్,
ఇప్పుడు ఏమంటున్నారు, అర్హులైన వాళ్ళకే అనేసి ఇప్పుడు ఈ ప్రభుత్వ నాయకులు చెప్తున్నారు. ఆ అర్హులైన అనేది మాకు మీరేం ఇవ్వబడలే. అదే ఆటో డ్రైవర్కి పింఛన్ ఇస్తున్నారు కదా, 5,000 రూపాయలు పింఛన్ ఇస్తారు నెలకి.
ఉమ్. అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో మీకు 10,000 రూపాయలు ఇస్తున్న ఆటోకి మీరేం చేసేవాళ్ళు?
అది ఆ 10,000 రూపాయలు ఆర్సీ కోసం
ఆ, ఆ,
ఇన్సూరెన్స్ ఆర్సీ రెడీ చేసుకుంటున్నాం. దీంట్లో గాను ఎఫ్సికి గాను భోజనం కూడా డబ్బులు ఇచ్చేది అనమాట దాంట్లో. అంటే ఇన్సూరెన్స్ ఆర్సీ ఎఫ్సి చేసుకొని పోను రాను డీజిల్కి ప్లస్ భోజనం కూడా దాంట్లో డబ్బులు వచ్చేది 10,000లో.
ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు 10,000 కాదు కదా, అది రూపాయలు లేదు. మాకు మీరు ఇచ్చే సహాయం మాకు అవసరం లేదు. కానీ అర్హులైన కార్మికులకి 5,000 నెలకి పింఛన్ ఇవ్వండి సార్.
అంటే ఒక రోజుకి మీరు ఎంత ఆటో తోలుతారని, ఒక రోజుకి మీరు ఎంత బాడుగు తోలుతారు? ఒక ఆటోకి ఎంతమంది జనాభా సంపాదించుతున్నారు అంతకుముందు?
పాలు మాలకుంటా తోలుకొని అన్ని డీజిల్ ఖర్చులు బాను 700 నుంచి 800 ఇంటికి తీసుకెళ్తాం.
ఆ,
ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు పెట్టారు కదా, మగవాళ్ళు అంటే రారు, బైకులు వేసుకొస్తాడు, వస్తా వస్తా ఇంకో మగవాడు కూడా ఎక్కించుకొని వచ్చేస్తాడు.
ఉమ్,
అదే ఆడవాళ్ళు అయితే బైకులు గీకుల్లో రాలేరు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇంటి దగ్గర నుంచి వస్తుంటే గంట నిలబడి 8 ఆటోలు వేస్తే ఒక్క ఆడవాళ్ళు కూడా ఎక్కలేదు, బస్సులకే ఎక్కారనా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, ఏదో చదివించుకుంటున్నాము, బట్ట గుడ్డ తిండి తిప్పలు, ఈ ఆటో మీద నేను ఇంకే పని చేయలేను.
నువ్వు చెప్పింది ఇద్దరు పిల్లలా లేదంటే ఇద్దరు బిడ్డలా?
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు
బిడ్డలు నువ్వు
నువ్వు చెప్పడం
బిడ్డలు అన్న అది పిల్లలు కాదు, ఇద్దరు బిడ్డలు.
నాకు అర్థం కాల.
ఇద్దరు బిడ్డలు వాళ్ళకి చదివించుకునేదా,
ఆ,
వాళ్ళకి భూ పెట్టేదా, ఆటోకి 11,600 కట్టేదా,
ఆ. పిల్లకాయలు ఎక్కడ చదివించుకుంటున్నావు?
ఏదో అప్పో సప్పో చేసి కాన్వెంట్లో చదివించుకున్నా ఇప్పుడు తీసుకోపోయి ఈది బళ్ళు వేసుకోవాలా.
అంటే ఒక రోజుకు నువ్వు 700-800 సంపాదిస్తే ఈ రోజు ఎన్ని తోలేవు?
7 నుంచి 800. ఈరోజు పొద్దున్న లేసి 50 రూపాయలు దొల్ల.
ఆ, అంటే ఎట్లా ఉంది మీ జీవన విధానం?
జీవన విధానం ఎట్లా ఉంటే ఏదో ఒకటి చేసుకోవాలా, లేదంటే ఏదో ఒక కూలి పనుకో రాలి పనుకో పోవాలా.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పాలనుకున్నది ప్రభుత్వానికి నువ్వేం
ప్రభుత్వానికి ఏముందంటే ఏదో చేస్తాము, ఏదో చేస్తాను, ఏదో ఏమి చేస్తాడో చెప్తే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అంటున్నారు.
ఉమ్,
ఏమి నిర్ణయం తీసుకుంటుంది? ఆయన 10,000 పోయినసారి ఇచ్చాడు కదా, ఆ 10,000 ఇస్తారంటే ఈ జీవనాన్ని సాగించలేము.
ఉమ్, ఉమ్,
అన్న చెప్పినట్టు నెలకు ఒక 5,000 పింఛను మాదిరి ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తే సంతోషంగా ఉంటుంది.
ఉమ్,
ఏదో మిగతాది ఏదో కిస్తే అప్పో సప్పో చేసుకొని చేసుకుంటాం.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ రోజు జరుగుతున్న విషయాల్లో ఇప్పుడున్న వాటిలో ఇప్పుడు మీకు ఏ విధంగా చెప్తే మీకు మేలు జరుగుతుంది?
మాకు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మా స్టాండ్లో ఎత్తుకుంటే 50 ఆటోలు ఉన్నాయి. ఈ టయానికి మేము ఎట్లేదన్నా ఒక్కొక్క బండి ఒక టిప్ అన్న పోయి ఉంటుంది. ఈ ఆరికి సేవతో వచ్చినాము, పూర్వం 7 గంటల నుంచి ఇప్పుడు వచ్చిన్నాము. నేనైతే ఒక టిప్ కూడా పోలేదు, ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప.
మామూలుగా అయితే రోజుకి ఈ పాటికి మీరు ఎన్ని ట్రిప్పులు తోలేవాళ్ళు?
2 టిప్పులు పోతాం, 2 టిప్పులు పోతాం.
2 ట్రిప్పులు. 2 ట్రిప్పులు ఎంత డబ్బులు మిగిలేది?
మినిమం వేసుకున్నాక 400 400 వస్తుంది.
400 వస్తుంది.
దానికి ఆయిల్ పైన ఒక 300 అటు పోయినా కానీ 500 మిగులుతుంది. ఇంకా మధ్యాహ్నం నుంచి ట్రావెలింగ్ ఉండదు జనాభా కాబట్టి తక్కువ ఉంటుంది.
ఏదన్నా ఉదయమే
ఆ మధ్యాహ్నం నుంచి ఒక టిప్పు పడుతుంది, మొత్తానికి ఒక రోజు మీద 3 టిప్పులు పడుతుంది.
అంటే ఇప్పుడు మీ ప్రభుత్వం ద్వారా, ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీ బస్సులు పెట్టిన ద్వారా మీకు ఎంత లాస్ ఇస్తుంది?
అదే సార్ మీరు చెప్పి మేము దాన్ని చెప్పేదంటే ఇంతకుముందు 2 టిప్పులు పడుతున్నాయి, మధ్యాహ్నం ఒక టిప్పు పడుతుంది. ఇద్దరికి ఒక టిప్పు కూడా కదలలే మేము. అంటే ఇప్పుడు భోజనం తినాలి, భోజనం టైం అయింది. ఇది ఎవరున్నా పోయొచ్చుంటారు కదా, ఆ డ్రైవర్ని చేపుదలు తీసుకొని వాళ్ళ కాడ తీసుకొని మేము హోటల్లో తినాలి. ఏంటంటే మా సిస్టమ్ వేరే ఉంటుంది.
అంటే ఈ విషయం మీద మీకు ముందస్తు ముందు జాగ్రత్తలో కూడా ఇలా ఈ ప్రచారం వస్తూనే ఉంది. ఆగస్టు 15వ తారీఖు ఫ్రీ బస్సులు వదులుతున్నాము అని.
కానీ ఒకటి సార్, ఒక ఆశ ఒకటి ఉండింది. ఎట్లా అంటే ప్రభుత్వం చెప్తా ఉన్నది అక్క చెల్లి కంటే చూస్తున్నాడు, అదేవిధంగా ఆటో అన్నదమ్ములు కూడా సహాయం చేస్తాడు అని అయితే ఒక ఆశ ఉంది. దాంట్లో అనేక రకాల వాదనలు వస్తున్నాయి. లేదు రూట్కి ఒక బస్సు పెడతారు, కొన్ని కొన్ని సీట్ల వరకే ఉంటాయి అనే విధానంతో ఉన్నాం. ఏదో కొద్దిగా ఆశ ఉండింది, మారుస్తారులే అనే విధానంతో ఉండింది.
టైమింగ్ ఉంటుంది అలా అనుకున్నాం కానీ ప్రతి బస్సు ఫ్రీ అనుకోలేదు.
కానీ మొత్తం ఫ్రీ బస్సులో వదిలేటప్పటికి మాకు చాలా కష్టంగా ఉంది. నేను చెప్పాను కదా, ఈ ఇయర్కి నేను ఒక టిప్పు కూడా పోలేదు, 10 రూపాయలు కూడా సంపాదించలేదు. ఇంకోటి అక్కల్ని ఆదుకున్నాను, కానీ అక్కలు అప్పులు చేసిన డబ్బు ఎవరు కట్టాలా? మేమే కట్టాలా. ఇప్పుడు పొదుపు ఉంది, పొదుపులు కట్టాలా. వాళ్ళు తీసుకున్న పొదుపు ఎవరు కట్టాలా?
అవును, మీరే కట్టాలి.
మేమే కట్టుకోవాలా. అంటే ఆ అక్కకి ఇప్పుడు మొగుడు ఎవరు? మేమే కదా, మేమే కదా కట్టాలా. ఇంకోటి బండి ప్రతి ఒక్కరు ఏడు వచ్చిన బండ్ల డ్రైవర్లో ఫైనాన్స్ ఇచ్చినట్టు. ఇంతకుముందు ఒక టార్గెట్ పెట్టుకుని తోలుకుంటూ ఉన్నాం. ఎవరు తక్కువ తోలేవాళ్ళం కాదు, అప్పులు ఉన్నాయి.
అవును.
ఒక మనిషికి ఎట్లేదన్నా ఒక సంవత్సరం ఒక నెలకి 10,000 నుంచి 20,000 దాకా అప్పులు కట్టాలి. ఈఎంఐలు కానీ పొదుపులు కానీ సొంత పర్సనల్ ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి, అవన్నీ కట్టుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఒక్కసారిగా ఈ రోజుకి ఈ పూట తిండి లేకుండా చేశారు.
అంటే దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది, నువ్వేం చెప్తావు సమాధానం
మేము ఏం చెప్పేలేదు సార్.
గవర్నమెంట్కి?
గవర్నమెంట్ మాకు చాలా లాస్ చేసింది. మేము ఆటో వాళ్ళమి బతికే విధానం లేక మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు దయచేసి మాకు పింఛన్ రూపంలో నెలకి ఒక 5,000 లెక్కన కానీ ఇస్తే మేము బాగుపడే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే మా బిడ్డలు మేము రోడ్డు పాలవుతాము. మేము కూడా కొంతమంది షుగర్ పేషెంట్ ఉన్నాం, బీపీలు ఉన్నాం.
రకరకాలుగా ఉన్నాం. మేము నెలకి ఎట్లేదన్నా 20,000 సంపాదించుకున్న వాళ్ళమే, ఈఎంఐలు అయ్యి కట్టుకుంటూ చేసుకుని పిల్లలు చదివించుకున్న వాళ్ళమి. ఈ పొద్దుటికి ఏం మేము
ఈ అన్నకి షుగర్ ఉంది చూడండి, చెయ్య ఆటోమేటిక్గా షేక్ అవుతుంది.
నాకు చెయ్యి కూడా ప్రెజర్ అవుతుంది.
మళ్ళీ హార్ట్ పేషెంట్ అతను, ఇతను తోలాలా ఇంట్లో జరపాలా.
అదే అదే
కాబట్టి మాకు ఏదో
మీరే చూడండి, అతను చెయ్యి ఆటోమేటిక్గా షేక్ అయిపోద్ది.
తెలుస్తుంది తెలుస్తుంది, ఆటోమేటిక్ తెలుస్తుంది.
ఈ టైం తినాలని కరెక్ట్గా తినాలంటే వచ్చాడు కానీ ఇయర్ పోలా,
మాకు దయచేసి
అదే.
ఆయనకు వస్తే తినాలా. బయట ఊరు అన్నది పల్లెటూరు క్యారీ తెచ్చుకోలేరు. అంటే మొత్తం
ఏ ఊరు మీది?
మాది కమ్మవారిపల్లి గ్రామం,
కమ్మవారిపల్లి అంటే మీ ఎమ్మెల్యే గారు ఊరే.
ఎమ్మెల్యే గారు ఊరే.
సరే, ఈ సిచ్యువేషన్ వస్తుందన్న సందర్భ తెలిసిన విషయం కూడా మీరు ఎప్పుడైనా మీ కమ్మవారిపల్లి మీ ఎమ్మెల్యే గారిని కలిసి ఈ విన్నపాన్ని ఏమైనా వినిపించుకున్నారా, తెలియజేసుకున్నావా?
అట్టేం లేదు, అట్టేం లేదు.
ఏమి అంటే పరిస్థితులు ఇట్లా మారుతున్నాయని మీకు ముందుగానే
అంటే వదలతారా వదల తెలియదు,
మాట్లాడని అనుకోలేదు సార్, మాట్లాడని అనుకోలేదు.
తెలుసు. ఏ రోజైనా సరే మీరు ప్రభుత్వాన్ని
సరే ఇంకా ఉంది కదా అని చెప్పిన లెక్కలో వేస్తాడులే ఎప్పుడు అని చెప్పిన లెక్కలో ఉన్నాం అంతేగాని ఇంత తొందరగా జరుగుతుందని మేము అనుకోలే, ఊహించలే.
ఇంకోటి ఆటో డ్రైవర్లు అన్నదమ్ముల్ని మాదిగా ఇతను వదిలేస్తారని చెప్పి మేము అనుకోలేదు. అనుకుంటే ముందుగానే మనకి ఎంతో చేసిన ఎమ్మెల్యే గారిని మేము ముందుగా పోయేసి కలిసి చేసి ఉంటే వాళ్ళము. అందరూ వదంతులు చెప్పినట్టు అది ఒక బస్సు ఇది ఒక బస్సు వస్తుందిలే, అందరు గడిచినట్టు మనకు కూడా గడవకుండా ఉండిపోతుందా అన్న విధానంలో మేము ఉన్నాము. తొందరలో ఎమ్మెల్యే గారిని కలిసి మా విన్నపం చెప్పుకుంటాం.
అదే.
నిన్న ఫ్రీ బస్సులు, ఈ రోజు గ్యాస్ రేటు పెరిగిపోయింది 1.5 రూపాయి.
ఉమ్,
నిన్న ఫ్రీ బస్సులు అవడము ఈ రోజు అంటే 15వ తారీఖు ఫ్రీ బస్సులు, 16వ తారీఖు 1.5 రూపాయి గ్యాస్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇంతకుముందు ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం రాకముందు 79 రూపాయలు ఒక కేజీ గ్యాస్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వచ్చి 87.5, అంటే 8.5 రూపాయలు పెంచింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి.
ఉమ్, ఉమ్,
ఒక కేజీ మీద 8.5 రూపాయలు అంటే ఎంత హీనంగా ఎత్తుకున్నా ఒక 5 కిలోలు పడతాం మేము.
ఉమ్.
5 కిలోలు 6 కిలోలు పడుతుంది ఒక రోజు వారి మీద మాకు. అంటే మేము తిరుగుడికి. ఇప్పుడు ఈ 5 కిలోల మీద ఎత్తుకున్నప్పుడు 5 5 8 ఎంత అయింది?
45.
45 ప్లస్ ఒక 5 50 రూపాయలు.
ఉమ్,
ఇంకా అదన భారం మా మీద పడింది. ఇంకా 50 రూపాయలు ఇంకా అదన
ఉమ్,
మా జీవనాధారం పోయి కూడా మళ్ళా భారం మా మీదే.
భారం పడింది. జీవనాధారం పోయి ఇంకా భారం మా మీద పడింది.
ఉమ్.
నిన్న ఫ్రీ బస్సులు, ఈరోజు 1.5 రూపాయలు పెంచు.
దీన్ని బట్టి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు? మీరు అసలు మీ విన్నపం ఏంది?
ఇప్పుడు మేము ఒక్కరు కోరేది సమస్య కాదు అది, మేము ఒక్కరు కోరేదాన్ని కాదు, రాష్ట్ర వ్యాప్తం మీద మొత్తం వదిలేశారు.
ఉమ్,
మేమేదన్నా తమిళనాడు మారిగా ఏదో గులాబీ రంగు వేసి ఆపోజిట్లో బస్సులు ఉన్నాయి తమిళనాడులో, ఇట్ట పెడతారనుకున్నాను. కానీ మొత్తానికి నాశనం అయిపోయినాం మేము.
ఉమ్, ఉమ్,
అన్ని బస్సులు ఫ్రీ చేసేసి, లేదు అది మీ బాధ, మీ గవర్నమెంట్ ఎట్టిచ్చారో అనేది మాకొద్దు, మాకు పింఛన్ రూపంలో అర్హులైన వాళ్ళకి పింఛన్ రూపంలో ఒక 5,000 సాయం నెలకి ఇస్తే ఏదో ఆ కొంచెం మెగలు పెట్టుకున్న డబ్బులు ఈఎంఐ అయినా కట్టుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదంటే మా బిడ్డలతో మేము రోడ్లు మీద పడి అడుక్కుని తినాల్సిన గతే మాకు వచ్చేసింది.
ఉమ్. ఇప్పుడు
దాంట్లో ముందుగా చెప్పిన ఒకటి ఉన్నది సార్, మాకు 21 జీవో ఒకటి ఉన్నది. అంటే పోలీసు వారు బండ్లు ఆపి కేసులు రాయకుండా దాన్ని చేస్తామని చెప్పన్నారు.
అవును.
ముందే చెప్పారు కానీ గవర్నమెంట్ అమలు అయిన తర్వాత వెంటనే ఫస్ట్ మా బండ్లే ఆపారు.
ఉమ్, ఉమ్,
ముందు చెప్పిన మాట వేరే, తర్వాత కూడా వచ్చి కాగితాలు అయినా
ఉమ్, ఉమ్, అంటే మీ బండ్లు పట్టుకుంటే ఒకసారి పోలీసు వాళ్ళు ఎంత చలానా వేస్తున్నారు?
వేస్తా సార్, 1000 రూపాయలు దాకా వేస్తా సార్. అంటే మనం
అంటే ఏ విధంగా వేస్తున్నారు? అంటే లైసెన్స్ లేదని వేస్తున్నారా, లేకుంటే ఇన్సూరెన్స్ లేదని వేస్తున్నారా?
మా కాడ సార్, మా కాడ ప్రతి ఒక్కటి ఉంటుంది సార్. ఇప్పుడు దారిలో పోలీసులు కానిస్టేబుల్ ఆపారంటే దానికి విచారణ ఏం లేదు సార్.
ఎక్కువ జనాలు ఉన్నారండి.
వచ్చారు, ఫోటో కొట్టుకు వెళ్ళిపోయారా, ఫోటో కొట్టుకు వెళ్ళిపోయారు అంతే, ఇంకేం లేదు, ఇంకేం అడిగేది ఏం లే.
ఫోటో ఇంకేం అడగట్లు కూడా అడగట్లే.
సార్ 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 అని సరిపో. అది పైన మేము పోయిన గంట గంట మెసేజ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆయిల్ సార్, ఆయిల్ తగ్గిస్తామని చెప్పారు మాకు. మేము వస్తానే ఫస్ట్ ఆయిల్ తగ్గిస్తాము, మీకు సహాయం చేస్తాము.
కూటమి ప్రభుత్వం వస్తానే.
ఇప్పుడు మేము నేను చెప్పాను కదా, 400 400 వస్తుంది, 3 రూపాయలకి వస్తుంది కదా, దాంట్లో 600 రూపాయలు ఆయిల్ పట్టాలి సార్. 600 రూపాయలు ఆయిల్ పడితే మా బండి తిరుగుతాయి, లేకుండా తిరగదు. ఇప్పుడు ఒక లీటర్ వచ్చి 100 రూపాయలు. ఆ మాదిరిగా మేము తోలిందంతా దనుకోపోతున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు స్కీమ్ కింద ఆటోలు ఇస్తున్నారు గవర్నమెంట్, అంటే మాఫీ కింద, సబ్సిడీ కింద ఛార్జింగ్ బండ్లు మాకు.
సబ్సిడీ కిందనా? ఈ పెట్రోల్ బండ్లు లేకుండా ఎలక్ట్రికల్ బండ్లు ఇస్తామన్నారు.
అవును సార్, అది ఇస్తున్నారు. అది ఇచ్చినా కొంచెం మాకు సహాయంగా ఉంటుంది. ఎందుకంటే మేము తోలిందంతా ఈ డీజిల్ రూపంలో మమ్మల్ని సగం లాగేసుకున్నాయి.
సరే
అదే ఛార్జింగ్ బండ్లు అయితే రాయితీ ఇచ్చి కొంచెం బాగుంటుంది.
అన్న, మీరు చెప్పండి, మీ పరిస్థితి ఏంది? మీ ఎన్నేళ్ళ సంవత్సరం ఎన్ని ఏళ్ళ నుంచి మీరు ఆటో నడుపుతున్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నావు?
నడుపుతున్నాం. ఒక 20 సంవత్సరాల నుంచి నడుపుతున్నాను ఆటో.
20 సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నావు. ఏ విధంగా జీవనాధారం చేస్తా ఉన్నావు?
ఏ విధంగా అంటే తోలుకొని ఆ బాడుగులు కట్టుకుంటూ, ఇల్లు బాడుగిళ్ళు బాడుగులు కట్టుకుంటూ జీవనం అంటే కష్టంగానే మనం జరగటం.
సొంత ఇల్లు లేదు.
సొంత ఇల్లు లేదు, బాడుగిళ్ళు. దానికి తోడుగా ఇప్పుడు ఫ్రీ బస్సులు వదిలారు. దీనివల్ల ఎలా బతకాలన్నా కూడా అర్థం కావటం లేదు. నిన్నటి నుంచి పిల్లలు, ఇద్దరు పిల్లలు.
పిల్లలు? అంటే ఎట్లా ఇప్పుడు పరిస్థితి ఏంది? మీకు ఏం కావాలంటారు ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కానీ?
పరిస్థితి ఏం లేదు, మాకు ఏదన్నా జీవనాధారం ఏదన్నా చూపించాలి గవర్నమెంట్ అని మేము కోరుతున్నాం.
అంటే ఏ విధంగా ఏంది ఇది?
ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు ఏదో నెలకింతనో ఎంతో ఇచ్చి ఏదో కిస్తీలు అవి కట్టుకుంటున్నాం కదా, అలాగా చేసుకునే దానికి ఏదో ఒక విధంగా జీవనాధారం చూపించాలని.
సరే, ఇది మీరేదో చెప్తున్నావు.
ఇప్పుడు నాకు ఫైన్ వేశారు బండికి, నా బండికి ఫైన్ వేశారు. ఇది నా లైసెన్స్, నా బ్యాడ్జ్ నెంబర్ 93, నా లైసెన్స్ ఫుల్ ఫోర్స్ విత్ heavy. నాది కొత్త బండి, దానికి ఫైన్ వేశారు. ఫైన్ ఎట్టేశారు అంటే ఓన్లీ ఫైన్, కాగితాలు లేవా, ఆర్సీ లేవా, లైసెన్స్ లేదా, ఓవర్లోడ్ అనేది ఏం లే, ఫైన్ 137, 135 రూపాయలు చలానా వచ్చింది నాకు. కారణం ఏంది? లైసెన్స్ ఉంది, ఫోర్స్లో కొత్త బండి,
అంతేలేండి, తోలిన 250 రూపాయల్లో 135 రూపాయలు చలానా కడితే.
యూనిఫామ్ లేకుండా మాకు ఎవరు ఉండరు. యూనిఫామ్ లేకపోతే మా స్టాండ్ రాని ఆటోల్ని. ఇంత పర్ఫెక్ట్గా మేము ఉంటే, ఇంత పర్ఫెక్ట్గా ఉంటే Fine కూడా వేశారు, 135 రూపాయలు వచ్చింది.
లైసెన్స్ లేకపోతే రాదు, డ్రంక్ డ్రైవ్ కూడా not allowed.
నేను డైరెక్ట్గా ఎస్ఐ గారిని అడిగినాను నేను, సార్ ఏం సార్ ఈ విధంగా ఫైన్ వేసింది, అసలు దీని మీద ఏమీ లేదు, దేనికనేది అని అంటే అవి వస్తుంటాయిలే అండి సర్దుకోండి అన్నాడు. అంటే 135 రూపాయలు వచ్చిన 300 400లో 135 రూపాయలు మళ్ళా గవర్నమెంట్ పెరుక్కున్నా చలానా అని దానికి ఒక కారణం లేకుండా చేస్తాం.
ఇప్పుడు మీ ఆటోలు కాకుండా స్టాండ్లో ఉండే ఆటోలు కాకుండా ఇట్లా ప్యాసింజర్లుగా పోయే ఆటోలకి వాటికి మీ దానికి ఏంది వ్యత్యాసం?
మేమేంద్ర అంటే ఆల్ ఫోర్స్ ఉంటేనే మేము స్టాండ్లో ఉంటాం పక్కాగా.
ఉమ్,
ఫోర్స్ అది లైసెన్స్ కానీ ఆర్సీ కానీ A to Z మా రూల్స్కే వ్యతిరేకంగా ఉంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏంద్రా అంటే ఒక యూనిఫామ్ వాడరు, లైసెన్స్ ఉందా లేదని మాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
అందుకని వాళ్ళని ఇక్కడ యాడ్ చేరనివ్వం. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మేము తరుముకుంటూ ఉంటాము.
ఉమ్, ఉమ్,
పర్ఫెక్ట్గా ఉన్నాం కాబట్టి మా జోలికి కూడా అధికారులు ఎవరు రారు.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే వీళ్ళు పర్ఫెక్ట్ అనేసి 1-3 స్టాండ్లు ఉన్నాయి, ఎవరు రారు. అందుకని వాళ్ళు ఉండిరు, మమ్మల్ని ఉండిస్తారు ఇక్కడ
ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు ఆడున్న ఆటోలకి, ప్యాసింజర్లు ఎక్కించుకొని పోయే ఆటోలకి, బస్సుల్లో ఉండే ఆటోలకి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, వీళ్ళు లేడీస్కి డబ్బులు తీసుకోరు. కానీ వీళ్ళ దాంట్లో ఎందుకు ఎక్కుతున్నారు, వీళ్ళ బస్సుల్లో ఎందుకు ఎక్కుతారు?
లేడీస్. వాళ్ళు అదే కదండి చెప్పేది. ఇప్పుడు ఫ్రీ అన్నారు, ఎక్కి వెళ్తున్నారు.
టాటా ఏసీలో కూడా ఎక్కి వెళ్తుంటారు. ఉమ్, ఉమ్,
దీనికి దానికి తేడా ఏంటంటే మేము కనీసం అదే బస్ ఛార్జీ మేము అదనంగా ఏం తీసుకోవడం లే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము తిరిగే డక్కిలి దాకా తిరుగుతున్నాం, వెంకటగిరి టు డక్కిలి 20 రూపాయలు 30 రూపాయలు బస్ టికెట్, సేమ్ టికెట్ మా దగ్గర కూడా సేమ్ టికెట్
ఉమ్, ఉమ్,
ఒక బిడ్డ పనికొస్తుంది లెక్కలు ఎక్కుతున్నారు.
ఉమ్,
ఇంతే. కాకపోతే ఏంటంటే మాకు ఒక 8 టికెట్లు లేనిదే మేము ప్రయాణం చేయలేం.
ఉమ్,
8 టికెట్లు లేనిదే మేము ప్రయాణం చేయము. ముగ్గురికి నలుగురికి పోలేం కదా.
ఉమ్,
కానీ బస్సు ముగ్గురున వెళ్తుంది, నలుగురు ఉంటుంది. టాటా ఏసీ అయినా సరే అతనైనా 10 టికెట్లు ఎక్కేయాల్సిందే.
ఉమ్,
7+1 సీటింగ్ అది, అతని ట్యాక్స్.
ఉమ్,
అందువల్ల లేడీస్కి వాటికి మెయిన్గా మాకు ఎక్కేది అందరు ఆటోలలో లేడీసే, ఓన్లీ లేడీసే మాకు ఆటోలు ఎక్కేది.
ఉమ్. అంటే విలేజెస్ నుంచి ఎక్కువగా వస్తారు మీకు.
ఎందుకంటే విలేజ్ నుంచి వచ్చేది. ఎందుకంటే
విలేజ్ నుంచి వచ్చిన వల్ల మీకు ఆదాయం ఇది అవుతుంది.
ఆదాయం. మగవాళ్ళు ఏంటంటే వాళ్ళ పనులకి వెళ్తారు, బతుకు జీవనం మీద భార్య బిడ్డలు దాకానికి వాళ్ళ బతుకు మీద వెళ్తారు.
ఉమ్,
ఉప్పు కావాలన్నా పప్పు కావాలన్నా బిడ్డకి ఏమైనా బాగలేకపోయినా ఏదైనా తీసేయాలన్నా మొత్తం వచ్చేది మాకు లేడీసే.
ఉమ్, అవును.
మాకు అక్క చెల్లెమ్మలే వస్తారు, వేరే వాళ్ళు రారు. ఎప్పుడో 10 మంది అక్క చెల్లెమ్మలు వస్తే ఇద్దరు అన్నదమ్ములు వస్తారు, అంతే మా బతుకు జీవనం.
ఉమ్,
కానీ వాళ్ళనే మీరు తీసుకునేస్తే మేమిద్దరితో ఇద్దరు వస్తారు, మేమేం చేయాలా? ఒక భార్య భర్త వస్తారు, బస్సు వచ్చింది రాయా నాకు ఫ్రీయే, నీకొక్కటిగా టికెట్ అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆటోలో పోదాం అంటే ఇద్దరం పెట్టాలి కదా వాళ్ళు.
అవును.
ఆమెతో పాటు ఈయన కూడా లాక్కొని పోయా.
ఉమ్,
ఇప్పుడే పరిస్థితి ఏంది, భార్య మాట అయినా కొద్ది భర్త కడం పెట్టదు, పరిస్థితి అదే ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
ఆమె రాకపోయా ఈయన కూడా లాక్కొని పోయా.
ఉమ్, ఉమ్,
తెల్లారి పెట్టిన ఆటో, 8 గంటలకు పెట్టిన ఆటో, ఇంతవరకు కథలో చూడండి.
ఉమ్,
దాంట్లో ఉండేది కూడా ముగ్గురు ఆడోళ్ళే, వాళ్ళే మాకు జీవనాధారం.
ఉమ్,
అవి గవర్నమెంట్ లాక్కున్నా దీనికి ఏదైనా సరే గవర్నమెంట్ మాకు ప్రత్యామ్నాయం చేయాలా.
ఉమ్,
అది చేస్తాం ఇది చేస్తాను కాదు, మాకేదన్నా అర్హులైన పింఛన్ ఇవ్వండి చాలు. ఒక 5,000, ఒక 5,000 పింఛన్ ఇస్తే చాలు,
పింఛన్ ఇస్తే చాలు, ఏదో రూపంతో ఎక్కడ బతికిపోతాం.
ఉమ్.
మేము ఇంకేం అడగం, మీరే వెళ్తారు.
సరే. ఇదండి ప్రస్తుతం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్త్రీ శక్తి బస్సు కూటమి ప్రభుత్వం పెట్టిన తర్వాత వాళ్ళ బాధలు వెళ్ళబుచ్చుకున్నారు. వాళ్ళకి కేవలం ఒక 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తే చాలు, మా జీవనాధారాన్ని మేము పోషించుకుంటాము అనే ఆలోచనలో ప్రభుత్వాన్ని కూటమిని వాళ్ళు అడుగుతున్న దృశ్యాలు ఇవి. ప్రస్తుతానికి ఓవర్ టు స్టూడియో.